హలో అండి, అందరికీ నమస్కారం.
హెచ్యుఎస్
బిఈఎన్ఎస్.
అందరికీ హాయ్ హాయ్ చెప్పు.
I
HUS బిఏఎన్డి.
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీకైతే కృపన్ను చూపించక మా వీడియోలో చాలా రోజులు అవుతుంది. కొంతమంది అడుగుతున్నారు కూడా, కృపన్ ఎలా ఉన్నాడు, తమ్ వాళ్ళ తమ్ముడు ఎలా ఉన్నాడు, అసలుకి చూపించ కనిపించట్లేదు కృపన్ అంటే. మీరు మాకు కూడా కనిపించట్లేదు ఎక్కువ. స్కూల్కి వెళ్ళడము, దాని తర్వాత ట్యూషన్కి వెళ్ళడము. ఇక మార్నింగ్ స్కూల్కి వెళ్తే మళ్ళీ ఈవినింగ్ ఫోర్ థర్టీకి వస్తారు, త్రీ త్రీ థర్టీకి వస్తారు. అంతలోకి దీవెన వాళ్ళు ఉండరు. అప్పుడు వీళ్ళు వచ్చేసరికి మళ్ళీ వీడు ఏం చేస్తాడు, ఫ్రెష్ అయ్యి మళ్ళీ ట్యూషన్కి వెళ్తాడు.
పొద్దున నెయ్యి పచ్చడి.
మళ్ళీ వచ్చేసరికి ఎయిట్ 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 అట్లా అవుతుంది. ఇంకా మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అవ్వడము, తినడము, పడుకోవడము. అట్లా చాలా బిజీ అయిపోయిండు, బిజీ పర్సన్ అయిపోయిండు కృపను. అయితే కాకపోతే ఏమైందంటే ఇప్పుడు ఈ మధ్య దీ కృపన్ బాబుకి, అగో చూడండి, ఆగు నాన్న, కృపన్కి బాగా ఇది చాలా పెద్ద సర్జరీ అయింది. నాకు తెలిసి వీడి ఏజ్కి అది చాలా పెద్ద సర్జరీయే. యాక్చువల్గా ఏమైందంటే మొన్న one two days back two days back వీడు ఆడుకుంటున్నాడు బయట. ఇక్కడ ఆడుకుంటూ ఉంటే ఇక్కడ టెంపుల్ దగ్గరికి మామూలుగా గల్లీ ఉంటుంది, రెగ్యులర్గా వెళ్ళి ఆడుకుంటాడంట. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు ఏమైంది, పిల్లలందరూ కలిసి
నాకు తెలిసే
ఆడుకుంటున్నారు.
ఇలా ఒక నిమిషం
అప్పుడు అట్లా కోపంగా తెలియక గేట్ పెట్టిండు. వాళ్ళ ఫ్రెండ్ నేను
అయితే ఒక నిమిషం ఒక నిమిషం నేను చెప్తాను. పెన్నా పెన్నా ఒక అయితే అంటే ఫస్ట్ క్లారిటీ ఇస్తా.
వాడిని చెప్పని వాడి స్టోరీ ఎట్లా జరిగింది.
వాళ్ళు ఆడుకుంటేప్పుడు పిల్లలందరూ కలిసి పాపం ఇట్లా ఆడుకుంటుంటే గేట్ వేసేసిండంట ఒక అబ్బాయి. ఆ వేసినప్పుడు వీడి ఏలు చెయ్యి అక్కడ దాంట్లో ఉంది. ఆ ఏలు మొత్తం నలిగిపోయి ఇక్కడ ఈ పార్ట్ ఉంటుంది కదా, గోరు.
ఆహా, కాదు, కొంచెం కొంచెం మెరిగింది అంటే కొంచెం ఇక్కడ ఇక్కడ వరకు
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం నేను చూపిస్తే, ఇక్కడ ఇది ఇది ఉంది కదా, ఈ నుంచి ఇదంతా లేచింది ఇట్లా గోరుతో మన నేలతో సహా ఇట్లంతా లేచింది పాపం. ఇంకా అయితే ఏమైందంటే మీ నేను దీవెన బయటికి వెళ్దామని చెప్పేసి బండి తీసి అప్పుడే గేట్ దగ్గరికి బండి స్టార్ట్ చేస్తున్నా. వాడు నాకు ఎదురుగా అక్కడ గల్లీ నుంచి ఉరుక్కుంటుగా వచ్చి పెన్నా పెన్నా ఏంది బ్లడ్ ఏలు కట్టేంది ఏలు కట్టేంది ఏలు కట్టేంది అనుకుంటూ వస్తుండే.
ఏలు కట్టండి, ఏలు కట్టండి.
వాడు ఏళ్ళ చెయ్యంతా బ్లడ్ బ్లడ్. నాకైతే అసలు ఇట్లా నాకు అట్లా ఆ టైంలో వాడికి అంటే నాకు మొత్తం కనిపించలే, ఏలంతా కనిపించక నేను ఇట్లా ఏలాడుతుంది, ఏలంతా అంతా కట్ అయిపోయింది, కొంచెమే ఇట్లా పట్టులో ఉంది, వాడికి అంతా బ్లడ్ బ్లడ్ అయిందని నాకైతే టెన్షన్ నిజంగా. అంత దీవెన అయితే దీవెన కూడా ఏం అర్థం కావట్లే, నాకేం అర్థం కాలే. వాడు పైకి వచ్చి ఏడ్చిందా దీవెన ఎమ్మటే ఏడ్చింది.
ఏడ్చింది పైకి వచ్చి.
నాకు అర్థం కావట్లే ఏంది మామ, నాకైతే బిత్తర బిత్తర అయితే నాకు. వీళ్ళ నానేమో లోపల ఉండు షాప్లో, పిలిచిన పిలిస్తే మళ్ళీ ఇక్కడ క్లినిక్ ఉంటుంది, అక్కడికి వెళ్దాం. సరే ఫస్ట్ ఫస్ట్ అయితే మనం దాన్ని క్లియర్ బ్లడ్ బ్లడ్ పోకుండా ఆఫ్ చేయాలి కదా.
క్లీన్ చేద్దాం.
ఆఫ్ చేస్తే అక్కడ క్లీన్ క్లినిక్ క్లోజ్ ఉంది. నా బండి మీద ఎక్కించుకొని పక్కన సెలూన్ షాపు ఆహ్, తమ్ముడు ఉంటాడు. ఆహ్, వాడు నేను కలిసి అటు వెళ్ళాం. అటు వెళ్తే రెండు హాస్పిటల్కి వెళ్తే రెండు హాస్పిటల్లో ఎవరు లేరు ఆ టైంలో, ఇంకా డాక్టర్స్ లేరు. మళ్ళీ ఏం చేసినాం మేము, మాకు బస్తీలో ఉండేది రత్నదీప్కి ఆపోజిట్లో కొత్త హాస్పిటల్ ఉంది అన్న, అక్కడికి వెళ్దామని చెప్పేస్తే అబ్బాయి చెప్పేసి మేము ఫాస్ట్గా వెళ్ళిపోయినాం. వెళ్ళిపోతే అక్కడ వాళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ ఎయిడ్ అయితే చేశారు. మొత్తం బ్లడ్ పోకుండా దానికి అంటే కాటను ఇదంతా కొంచెం క్లీన్ చేసేసి, స్పిరిట్ అవి వేస్తారు కదా, వేసేసి క్లీన్ చేసేసి
క్లీన్ చేసేసి దాని మీద ఇక క్రీమ్ వేసేసి మళ్ళీ ఇట్లా కట్ట
తన
చెప్పు.
కొడతారు.
ఒకసారి ఇది ఇక్కడ ఇన్నేసేసినాడు, వేసింది.
ఇంజక్షన్
తీ అంటే తీరు డాక్టరు, తీ అంటే తీరుతలే, అట్టనే ఉంచి అట్టనే పోతుందా?
పోతుందా?
మళ్ళీ బెడ్ వస్తాము.
కాదు, ఫస్ట్ ఫస్ట్
కృపనికి బాగా మాటలు మాత్రం చాలా బాగా వస్తున్నాయి. మస్తు మస్తు మాట మాట్లాడుతాడు. చాలా పెద్దోడు అయిపోయిండు. వాళ్ళ అక్కను వాడే ఎక్కువ బాగా వాళ్ళ అక్కకి ఏదో సీక్రెట్ పోయి చెవిలో చెప్తా ఉంటాడు, మాట్లాడితే చెవిలో చెప్తా ఉంటాడు సీక్రెట్. ఏం చెప్తాడో ఏమో, మళ్ళీ వాళ్ళ అక్కకే అర్థమైంది, మళ్ళీ మాకు అర్థం కాదు అయ్యి. ఓకే, అట్లా అయితే మన అయితే ఆ హాస్పిటల్కి వెళ్తే ఆ హాస్పిటల్లో సర్జరీ చేయాలన్నారు.
వాడికి ఏం జరిగింది వాడికి చెప్పమని స్టోరీ.
అయితే మళ్ళీ మాకు తెలిసిన హాస్పిటల్ మా అన్న వాళ్ళ హాస్పిటల్ ఉంటే మా మా తమ్ముడు ఏం చేసిండంటే అన్నకు ఫోన్ చేస్తే రండి ఇక్కడ చేసేద్దాం అంటే ఇంకా నైట్కి వెళ్ళేసి నైట్ నైట్ టైంలో వెళ్ళేసి అక్కడికి వెళ్తే స్టిచ్చెస్ వేసేదంట.
ఫస్ట్ చేపించాడు.
ఈ ఈ సైడ్కి టూ, ఈ సైడ్కి టూ, ఈ మధ్యలో ఒక టూ, ఫైవ్ సిక్స్ దాకా పడ్డాయి, ఫైవ్ సిక్స్ పడ్డాయి అంట.
ఫైవ్ ఫైవ్
ఇంకా ఇప్పుడైతే బాగానే నేలు కూడా బాగానే ఉంది. ఇంకా దాన్ని నోటెల్ది నేలు కూడా మంచిగానే ఉంది, తీయవసరం లేదు.
ఫస్ట్
డ్రెస్సింగ్ రోజు డైలీ డ్రెస్సింగ్ కూడా చేపిస్తున్నారు. ఇప్పుడైతే కొంచెం క్యూర్ అయింది. కానీ వీడు నిజంగా చాలా గట్టిోడే నిజంగా. అప్పుడు నా ఉరుక్కుంటూ వచ్చినప్పుడు అప్పుడు నొప్పి తగలంగానే నొప్పి ఏడ్చింది. కానీ బండి మీద నేను అటు తిప్పుతాను ఇటు తిప్పుతుంటే అట్టనే పట్టుకొని అసలు ఎంత డేరుగా బండి కూర్చోవడం. కానీ మళ్ళీ వాడు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు ఏం అడిగితే అది ఆ నర్సులు ఉంటారు కదా పాపం, అంటే వాడికి పెయిన్ రాకుండా చేయడానికి కోసం, నీ పేరు ఏంది, నువ్వేం చదువుతున్నావు, ఎలా పడ్డది, ఏంది, నా పేరు గోపాను, మా ఫ్రెండ్ వేసిండు గేటు, ఎవరు నీ ఫ్రెండ్ అంటే కార్తీక్ అని మాట్లాడుకుంటా ఏడుస్తూనే ఉండు, మాట్లాడుతూనే ఉండు.
కార్తిక్ కాదు,
కాదు
నీ ఇంకో ఇంకోటి అబ్బాయి
ఇంకొక అబ్బాయా, నువ్వే ఆ రోజు ఏం చెప్పినావు అక్కడ, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కార్తీక్ వాళ్ళ ఇంటికి వెళ్ళినా అన్నావు కదా.
వాడికి ఏం గుర్తొస్తే అది చెప్పేసిండు.
కార్తిక్ కారు, కార్తిక్ డోలేరే బెడ్ బెడ్ ఉన్నాను.
కార్తీక్ బెస్ట్ ఫ్రెండ్.
ఓహో, ఇంకో ఆయన కార్తీక్ నీ బెస్ట్ ఫ్రెండా?
ఫస్ట్
ప్యాడ్ కూడా ఇచ్చిండంట.
రోజే మా ఇంటికి వచ్చి ఆడుకుంటాం, మళ్ళీ వచ్చి ఆడుకుంటాను, మళ్ళీ పోయి మళ్ళీ వాళ్ళ
అవునా
ఫస్ట్ డాక్టర్స్ ఏం చేస్తారు తెలుసా?
ఇంటికాడ మళ్ళీ మళ్ళీ ఇద్దరు ఇంకా మళ్ళీ వస్తుండు.
అవునా. నువ్వు చెయ్యి ఇట్లనే పెడుతున్నావు, ఇట్లనే పెడితే మళ్ళీ నీకు పెయిన్ వస్తుంది.
కాదు,
స్ట్రైట్గా పెట్టు, మంచిగా పెట్టు. ఏం కదా అట్లా ఉంచు, వంకర ఇట్లనే పోయిద్ది ఇక.
హాస్పిటల్కి హాస్పిటల్కి ఫస్ట్ ఫస్ట్
అయిపోయి రాదా?
రాదు, అటు పోతే అట్నే పోద్ది మళ్ళా. అటు ఉంచుకో అట్లా.
హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఫస్ట్ డాక్టరు ఫస్ట్ ఇట్లా పట్టుకొని కాటన్ తీసి
దీన్ని ఆయిల్ తీస్తే తక్కువ అవుతుంది.
అన్న ఏదో మాట్లాడుతుండా.
కాటన్ తీసుకొని ఇట్లా ఇట్లా బ్లడ్ రాకుండా ఇట్లా ఇట్లా బ్లడ్ వచ్చింది ఇట్లా ఇట్లా కవర్ చేస్తారు.
ఫస్ట్ ఎయిడ్ చేస్తారు.
నెక్స్ట్ క్రీమ్ లాంటిది ఏదో పూస్తారు.
ఓకే,
కీమ్ కాదు,
నెక్స్ట్ ఇట్లా వైట్
తమ్ముడు ఏదో చెప్తాడంట.
వైట్ కలర్తో ఇట్లా కట్ చేస్తారు.
అవును కట్టేస్తారు.
నెక్స్ట్ ఇంజెక్షన్ వేస్తారు అంతే.
ఏం చెప్పు?
నేను వేరే పెన్ హాస్పిటల్ నిన్న అక్కడ రెండు రెండు ఇట్ట దూడిపోయినారు, ఇంకా దూడిపోయినారు. మళ్ళీ మళ్ళీ ఇట్ట దూడిచినారు. మళ్ళీ చిన్న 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 ఎయిర్ చేస్తున్నాడు. ఇంకా మళ్ళీ తీసి మళ్ళీ మళ్ళీ కుదురుస్తున్నాడు. మళ్ళీ మళ్ళీ అయిపోయి మళ్ళీ కింద తీసుకొచ్చి మళ్ళీ కార్ వేసుకొని మళ్ళీ ఇంటికి పోయినా. నైట్ నేను పనుకోండే.
కాదు
నైట్ పనుకోక నాన్న అమ్మ నాన్న అన్న నేను నేను ఇండస్ట్రీ హాస్పిటల్ ఉంది కదా
కాదు నాన్న, కాదు
వీడి గొంతు మామూలుగా కింద మాట్లాడితే పైకి వస్తుంది, మామూలుగా మాట్లాడితేనే. ఇక గట్టిగా అరిస్తే బిల్డింగ్ అంతా అదిరిపోయిద్ది.
కాదు కాదు నాన్న, అసలు వీడు కాదు, అసలు వీడు ఎంత మెమరీ ఉందో తెలుసా?
అక్క గొంతే.
చిన్న చిన్నప్పటివి కూడా గుర్తుంచుకుంటాడు వాడైతే. ఆగ ఇట్లా ఎట్లా ఇగో ఇట్లా చేస్తాడు,
చిన్నడుపు అన్న నేను సబ్బులు తీసాను.
ఆ గుర్తొచ్చింది ఇట్లా ఇట్లా చెప్తాడు.
చెయ్యి మంచి పెట్టు, అట్లే ఉంచు.
పెన్నా
అదుడు ఇట్లే పోయింది చెయ్యి, ఇట్లే ఉంచండు. ఇట్లే ఉంచు, స్ట్రైట్గా స్ట్రైట్గా ఉంచు.
పెన్నా రే చిన్నడుపు అన్న నేను చాక తింటుంటే నేను అది అది గుద్దే అన్న నవ్వు లేకుండా నువ్వు నేను ఈ నొక్కినా ఈ నొక్కంక అటు అటు పోయినా ఏమంటే అన్న వచ్చిండు ఇడిక పోయింది అన్నాడు.
వీడెక్కడ వెళ్ళినాడంట.
నాకేం అర్థం కాలే, బాగా చెప్పావు. ఓకే, ఇదనమాట. ఆడైతే ఇప్పుడు బాగానే పాపం ఫోర్ త్రీ డేస్ నుంచి మంచిగా డ్రెస్సింగ్ కూడా చేయించుకున్నాడు. చాలా డాక్టర్ గారు కూడా మంచిగానే పర్లేదు, మంచిగానే క్యూర్ అవుతుంది, తొందరగానే అయిపోయింది, మంచిగానే సెట్ అవుతుంది అని చెప్పేదంట.
అమ్మో బలం
కానీ ఆ రోజు మాత్రం నేనైతే చాలా టెన్షన్ పడ్డా. నాకు ఏడుపు కూడా వచ్చేసింది. హాస్పిటల్లోకి తీసుకెళ్ళంగానే వాడి చూడలే చూడలేకపోయినా నేను. అంటే ఆ ఏలు నాకు అసలు ఎట్లా అనిపించింది ఆ రోజంతా. నాకు ఆ రోజు నైట్ కూడా పడుకుంటే కూడా అదే వచ్చింది నాకు కల్లో.
నాకు కూడా
మా దీవెన పాపం దింపేసిన, మా దీవెన నువ్వు ఇల్లు మమ్మీ, నేను తమ్ముని హాస్పిటల్. మా దీవెన పైకి వచ్చి ఏడ్చిందంట, నాకు తెలియదు. వాళ్ళ అమ్మ అంటుంది నేను మొన్న వచ్చినప్పుడు. దీవెన వచ్చి పైకి వచ్చి ఏడుస్తుంది, ఏంది ఇప్పుడే కిందికి వెళ్ళేది కదా, ఏమైందని వాళ్ళకి తెలియదు కదా, ఇట్లా అయింది ఏంది అప్పుడే మళ్ళీ పైకి వచ్చినావు, ఏ నువ్వు ఏడుస్తున్నావు, ఏమైంది మమ్మీ, మా నాన్న ఏమన్నా అన్నాడా లేకపోతే ఇంకేమన్నా అయిందా, ఎందుకు ఏడుస్తున్నావు అని దీవెన అడిగిందంట.
అప్పుడే పైకి ఎందుకు వచ్చింది?
అప్పుడు ఇట్లా ఇట్లా అని చెప్తే ఇంకా ఉమ్మ కిందికి వచ్చింది. కానీ అప్పటికి మేము వెళ్ళిపోయినాం హాస్పిటల్కి. ఇది అనమాట జరిగింది కృపన్ గారికి. పాపం చాలా పెద్దదే జరిగింది. ఇంకా ఇలా జా కానీ దయచేసి మాత్రం నిజంగా ఆడుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి.
నాకు కూడా ఎన్ని దెబ్బలు తగిలినా.
నాకైతే నిజంగా ఆ రోజు నిజంగా మొత్తం నాకు ఆ నైట్ అంతా అదే కల్లో ఉంది, వీడియో కల్లో ఉంది. నాకు నిద్ర కూడా సరిగ్గా పట్టలే. మళ్ళీ పొద్దున్నే మళ్ళీ లేచి వెళ్ళేసి ఎట్లుంది ఏంది మళ్ళీ చూసి వచ్చినా కనుక్కున్నా.
అప్పుడు వాళ్ళు
రోజు ఇక ఇక మళ్ళీ ఇక నేనే పై పైకి రా పైకి రా అక్కలతో ఆడుకుంటాడు పాపం వాడు. ఇక స్కూల్కి ఇప్పుడు పోవట్లేదు అనుకుంటా, స్కూల్కి కదా పోవట్లేదు, ఇక వద్దని చెప్పినా నేను.
మన ట్యూషన్ పోతలేమని.
ట్యూషన్ ట్యూషన్కి వెళ్ళొచ్చులే, ఏం కాదులే, ట్యూషన్కి వెళ్ళి రావచ్చు. ఇంకా వెంటనే నెక్స్ట్ నెక్స్ట్ డేనే అనుకుంటా వాళ్ళ వాళ్ళ అమ్మమ్మ ఆల్రెడీ ఈడే ఉంది. వాళ్ళ తాత వచ్చిండు, తర్వాత మా అమ్మ వచ్చింది, చందు వాళ్ళు చందు వచ్చిండు, అందరితో చూసేది లేదనమాట. పాపం వాడు బాగా మాట్లాడతాడు అందరితో, మస్తు మాట్లాడతాడు అసలుకి, భలే ముద్దు ముద్దుగా చెప్తాడు, ఫుల్ అసలుకి వాగుతూనే ఉంటాడు అస్సలకి. అసలుకి వీడి అలసే అలసిపోడు అసలుకి, ఎంత ఎనర్జీ ఉంటుందో.
నాలాగానే.
నీకా?
వాగుడు వాగుడికాయ. నీకెవరు ఇష్టం?
ఎక్కడెక్కడో.
నీకెవరంటే ఇష్టం?
పెంద.
పెద్ద పెద్దమ్మ పెద్దమ్మ
చందమామకు చెప్తా, చందమామకు చెప్తా.
చిన్నమామ పెన్న చిన్నమామ.
అంటే పెద్దమ్మ
అమ్మమ్మ నాన్న ఎవరు ఇష్టం లేదా?
పెద్దమ్మ ఇష్టం లేదా? పెద్దమ్మ అంటే
పెద్దమ్మ చిన్నమామ పెద్దమ్మ పెంద
అంటే
ఇంత ఇష్టం.
అక్క నా అన్న.
అయి అందరికీ కవర్ చేసి ఉండే. ఓకే బాయ్ చెప్పు మరి అందరికీ బాయ్.
బాయ్. అందరికి బాయ్.
అప్పుడు చిన్నప్పుడు సరికి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి,
బాయ్ అందరికి.
లైక్ చేయండి,
లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి. Thank you, bye.
Thank you, bye.
Bye bye.